Good evening. ఈరోజు ఒక దుర్ఘటన జరిగింది తమిళనాడులో కరూర్ డిస్టిక్లో. హీరో విజయ్ ఒక కొత్త పార్టీని స్థాపించాడు తమిళనాడులో. ఆ పార్టీ ఏంటంటే టీవీకే. సో ఆయన ఏంటంటే ఒక ఎక్సైటింగ్, చాలామంది చిరంజీవి గారు కూడా ఒక పార్టీని స్థాపించినప్పుడు చాలామంది రావడం జరిగింది తిరుపతి సభకి. సో అట్లానే విజయ్ని చూడాలనే ఉద్దేశంతో తమిళనాడులో హీరో విజయ్ గారికి చాలామంది అభిమానులు ఉన్నారు. సో ఆ క్రష్ అనేది ప్రజల్లో బాగుంది. సో అట్లానే విజయ్ గారిని చూద్దామనే ఉద్దేశంలో చాలామంది వస్తున్నారు. సో విజయ్ గారు ఏమనుకుంటున్నారు, వచ్చిన ప్రతి వాళ్ళు ఓటర్సే అనుకుని, ఆయన న్యూ పాలిటీషియన్ కాబట్టి చాలా ఎక్కువ మంది ఎక్కువ మందిని గ్యాదర్ అవుతున్నాడు. సో ఇక్కడ ఏమవుతుందంటే ప్రజలు తమిళనాడు, ఆంధ్రప్రదేశ్లో చూస్తే సినిమా యాక్టర్స్ క్రేజ్ బాగుంటుంది. కర్ణాటక, తమిళనాడులో, కర్ణాటక, తెలంగాణలో చూస్తే ఆ క్రేజ్ నార్మల్గా ఉంటుంది, అంత హై పిక్ పిక్ అనేది ఉండదు అన్నమాట. సో మేజర్గా ఏంటంటే ఎవరైతే హీరో ఉన్నాడో హీరోని చూద్దామని చాలామంది చిన్నపిల్లలు, మహిళలు చాలామంది వచ్చారు. ఓటర్లు ఇప్పుడు ఆడ చనిపోయిన వాళ్ళు చిన్నపిల్లలు, వాళ్ళు ఓట్లు వేసే వాళ్ళు అయితే కాదు, కానీ విజయ్ అంటే అభిమానం ఉన్నవాళ్ళు విజయాన్ని చూద్దాం అనుకున్నారు. మన తెలంగాణలో ఇలాంటి ఒక చిన్న దుర్ఘటన జరిగింది. అది ఒక త్రీ ఫోర్ మంత్స్ బ్యాక్ మా పుష్ప సినిమా రిలీజ్ టైంలో ఎవరు మా ఎవరైతే మన అల్లు అర్జున్ గారు ఉన్నారో ఆయనను చూద్దామని ఒక తల్లి ఒక బాబు వచ్చారు. వాళ్ళిద్దరు కూడా దుర్ఘటనలో వాళ్ళ తల్లి చనిపోవడం జరిగింది. ఆ బాబు ఇప్పుడు కూడా కొంచెం అంటే ఇంకా కోలుకోలేదు. సో అట్లాంటి సంఘటన జరిగినప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఆయన మిస్టేక్లో హీరో మన సీఎం పేరు మర్చిపోయిన అనేసి ఆయన జైల్లో పెట్టడం జరిగింది, చర్లపల్లి జైల్లో. మరి తమిళనాడులో ఇప్పుడు ఆయన పొలిటీషియన్ కాబట్టి మేబీ వదిలేస్తారా ఇంకేదైనా చేస్తారా అని తెలియదు. సో ఆయన వల్ల కూడా ఆయన ఏంటంటే రావాల్సిన టైం కంటే ఎక్కువ లేట్ వస్తే ఎక్కువ మంది వస్తారు, నేను ఎక్కువ మందికి స్పీచ్ చేయొచ్చు అన్న ఉద్దేశం కావచ్చు, లేకపోతే నన్ను చూడడానికి ఎలాగో చాలా మంది వస్తున్నారు, ఇంకెక్కువ మంది గ్యాదర్ అయినాక పోయి స్పీచ్ ఇద్దామన్న ఆలోచనలో కావచ్చు. విజయ్ గారు లేట్ ఐదు ఆరు గంటలు లేట్ రావడం జరిగింది. సో ఐదారు గంటలు లేట్ రావడం అంటే ఓకే, కానీ ఆయన సెలెక్ట్ చేసుకున్నటువంటి గ్రౌండ్, ఆ ర్యాలీకి సెలెక్ట్ చేసుకున్నటువంటి ప్రాంతం అనేది చాలా తక్కువ విస్తీర్ణం ఉందన్నమాట. సో అందులో ఎక్కువ మంది పట్టరు, కానీ ఆయన చూడడానికి వచ్చిన క్రౌడ్ అయితే చాలా ఎక్కువ ఉంది. సో ముందు జాగ్రత్తలు ఏవి తీసుకోకుండా ఆయన ర్యాలీని ప్రారంభించడం వల్ల దాదాపుగా అమాయకులైనటువంటి ఎంతోమంది, ఇప్పుడు మనకు లెక్కకు ముప్పై దాటిపోయినారు, కానీ అంతకన్నా ఎక్కువ మంది కూడా చనిపోవడానికి అవకాశం ఉంది. సో మనకు మార్నింగ్ వరకు కౌంట్ వస్తుంది. ప్రజెంట్ అయితే ముప్పై దాటిపోయినారు. చిన్నపిల్లలు ఎక్కువ మంది చిన్నపిల్లలు, మహిళలే ఉన్నారు. ఈ తొక్కిసలాటలో వాళ్ళు చనిపోయారు. సో చాలామంది పోస్టులు ఏం పెడుతున్నారంటే అసలు విజయ్ గారికి ఏ సంబంధం అని. మరి ఎవరు రెస్పాన్సిబుల్ తీసుకుంటారు? గవర్నమెంట్ తీసుకుంటుందా? నువ్వు ఎంతమంది వస్తున్నారు, నువ్వు తీసుకున్న గ్రౌండ్, నువ్వు తీసుకున్న అనుమతి ఎంతమంది తీసుకున్నావు, ఇవన్నీ ఎవరు చూసుకోవాలి? పార్టీగా చూసుకోవాలి. మరి అల్లు అర్జున్ గారు వచ్చినప్పుడు ఇదే సమాజం అల్లు అర్జున్ గారి మీద అల్లు అర్జున్ది రెస్పాన్సిబిలిటీ, వాళ్ళ ఫ్యామిలీని మొత్తం చూసుకోవాలన్నాడు. ఇప్పుడు ముప్పై నుంచి నలభై మంది మధ్యలో క్షతగాత్రులు చాలామంది ఉన్నారు. చనిపోయే వాళ్ళు చనిపోయిన వాళ్ళు కూడా దాదాపుగా ముప్పై మందికి పైగా ఉన్నారు. మరి వాళ్ళందరినీ ఎవరు చూసుకోవాలి? వాళ్ళకి ఇప్పుడు తెలంగాణలో అల్లు అర్జున్ గారికి ఏ విధమైన, అల్లు అర్జున్ గారు ఆ ఫిలిం సంబంధించిన వాళ్ళు ఏ విధంగా అయితే ఆ బాధిత కుటుంబాలకు న్యాయం చేయాలని పోరాడినటువంటి శక్తులు ఇప్పుడు ఆయన ఒక ఒక టైప్ ఆఫ్ కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఆయనదేం తప్పు అంటున్నారు. ఇది ఎలా ఇది ఎలా కరెక్ట్? ఆయన తప్పు కాకుండా ఎట్లా పోతుంది? ఆయన తీసుకున్న గ్రౌండ్ ఏంది, ఆయన వచ్చిన టైం ఏంది, పోనీ లేట్ వచ్చినాడు, ఎలాగో ఆయన చూస్తాను చాలామంది వస్తారని ఆయన తెలుసు కదా. మరి తగిన జాగ్రత్త తీసుకోవడంలో ఎవరు విఫలమైనారు? హీరోనేగా, హీరో విజయ్ గారు విఫలమైనారు. మరి అల్లు అర్జున్ గారు ఆయన చూస్తానికి వచ్చిన వాళ్ళు కాదు వాళ్ళు. ఆయన జస్ట్ థియేటర్కి వచ్చిండు. థియేటర్కి వచ్చినప్పుడు ఆ చూసే వచ్చే ఉదే ఉద్దేశంలో ఉత్సాహంలో వాళ్ళు కింద పడిపోయి చనిపోవడం జరిగింది. ఇదేమో ప్లా ఇదేమో కావాల్సి వచ్చి జరిగింది అని దీన్ని క్రియేట్ చేస్తారు. అది దాదాపుగా ముప్పై మందిలు అంటే తక్కువ మంది కాదు, చాలామంది. సో ముందస్తు ప్రణాళిక ఏవి లేకుండా ఇలాంటివి దుర్ఘటన జరిగినప్పుడు ఖండించాల్సి పోయి ఒక హీరో ఒక్కొక్కలాగా ఒక హీరో ఒక్కొక్కలాగా మాట్లాడడం కరెక్ట్ కాదు. నేను సోషల్ మీడియాలో ఇప్పుడు ఒక వీడియో ఒక అతను కామెంట్ చేసి కింద చాలామంది ఆ రోజు అల్లు అర్జున్ ఖండించిన వాళ్ళు ఈరోజు విజయ్ ఎందుకు ఖండిస్తలేరు? దానికి కారణం ఏంటి? ఒక కమ్యూనిటీ, అతను ఒక కమ్యూనిటీకి సంబంధించిన వాడు, అతన్ని బ్లేమ్ చేయకూడదు. మరి ఎవరిని బ్లేమ్ చేయాలి? ఓన్లీ ఒక టైప్ ఆఫ్ పీపుల్ని బ్లేమ్ చేయాలి, ఒక టైప్ ఆఫ్ పీపుల్ని బ్లేమ్ చేయాలని ఈ దురుద్దేశం ఉంది చూడు, ఇది కరెక్ట్ కాదు. అల్లు అర్జున్ గారిని ఏ విధంగా అయితే మనం ప్రశ్నించినామో, అల్లు అర్జున్ గారిని ఏ విధంగా న్యాయం చేయమని అడిగినామో, అదే విధంగా ఇప్పుడు హీరో విజయ్ గారిని కూడా మనం న్యాయం చేయమని అడగాలి.
అలా అది వదిలేసేసి ఆయన సపోర్ట్ చేసుకుంటూ మెసేజ్ చేస్తున్నారు చాలామంది. ఇది కరెక్ట్ కాదు, ఈ పద్ధతే కరెక్ట్ కాదు. విజయ్ గారు ఆయన హీరో కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, రేపు పొద్దున ఆయన పార్టీ గెలుస్తా గెలవ సెకండరీ. సో ఆయనకున్న క్రేజ్తో ఆయన మనకు ప్రజారాజ్యం ఎలాగైతే సీట్లు వచ్చినాయో అంతకన్నా ఎక్కువ ఏం రావు. చిరంజీవి కంటే పెద్ద తోపు ఏం కాదు. చిరంజీవి ఇక్కడ అప్పుడు ఆయన పార్టీ పెట్టినప్పుడు ఆయన తోపు. ఈరోజు చిరంజీవి గారికి ఫ్యాన్సే పవన్ కళ్యాణ్కు ఉన్నారు, రామ్ చరణ్కు ఉన్నారు, అటు పోతే అల్లు అర్జున్కు ఉన్నారు, అంటే డిస్ట్రిబ్యూట్ అయ్యారు. కానీ విజయ్ గారికి అలా కాదు, ఆయన ఒక్కడే ఉన్నాడు ఫ్యామిలీ నుంచి. సో ఆయన ఫ్యాన్స్ అందరూ ఖచ్చితంగా వా ఎవరైతే బాధిత కుటుంబాలను వాళ్ళని ఆదుకోవాలి, ఆ పార్టీ ఆదుకోవాలి, అక్కడ ప్రభుత్వం ఆదుకోవాలి. తెలంగాణ నుంచి మన ఈ తెలుగు రాష్ట్రాల నుంచి మనం పంపించాల్సిన సందేశం ఏంటి? సపోర్ట్ కాదు, బాధిత కుటుంబాలకు సపోర్ట్గా మనం మాట్లాడాలి. ఎవడైతే సోషల్ మీడియాలో ఈ విజయ్కి ఫేవర్గా పోస్ట్ పెడుతున్నాడో వాడు ఇమీడియట్లీ చేంజ్ కావాలి. మీరు అవసరానికి ఒకటి పర్సన్కో లాగా మెసేజ్ చేయకండి, that is not right. So what is right, what is wrong అనేది తెలుసుకోవాలి ఫస్ట్. విజయ్ గారు చేసినా, అల్లు అర్జున్ చేసినా అక్కడ చాలా అక్కడ దాదాపు ముప్పై ప్రాణాలు పోయిన, ఇక్కడ రెండు ప్రాణ ఒక ప్రాణం సంకట స్థితిలో ఉంది, ఒక ప్రాణం ఆల్రెడీ పోయింది అల్లు అర్జున్ గారు దాంట్లో. సో ఇక్కడ సీఎంకి ఆయనకు గొడవ కాబట్టి ఆయన ఇమీడియట్ లోపలేసారు. మరి అక్కడ ఆయనకు సీఎంకి ఆయన గొడవ ఆయన ఆయన ఒకవేళ ఆయన లోపలేస్తే ఏమవుతుందంటే క్రేజ్ పెరుగుతుంది. మా హీరో ముప్పై మందిని తొక్కిసలా చంపి క్రేజ్ జైలు పోయిండు, ఓట్లు ఎక్కువ పడతాయి. జైలు చరిత్ర బాగుంటే ఎక్కువ అవకాశాలు, సీట్లు పెరుగుతున్నాయి, ఎవరైతే జైలు పోతున్నారో సీఎం అవుతున్నారు. తమిళనాడు కూడా జరుగుతుంది. సో మేజర్గా గుర్తుపెట్టుకోవాల్సిన ఒకటే ఒక పాయింట్ ఏంటంటే అక్కడ ఎవరైతే బాధిత కుటుంబాలు ఎవరైతే ఆ తొక్కిసలాట చనిపోయారో వాళ్ళందరికీ కూడా మన ప్రగాఢ సంతాపాన్ని తెలియజేద్దాం. ఎవడైతే సోషల్ మీడియాలో విజయ్కి సపోర్ట్గా మెసేజ్ పెట్టి ఆ బాధిత కుటుంబాలకు వ్యతిరేకంగా మెసేజ్ పెడుతుండో వాడిని ఇమీడియట్లీ ఖండిద్దాం అబ్బా. మీ మనందరికీ ఎవరైతే మన మిత్రులు అందరికీ కూడా నేను ఇదే విజ్ఞప్తి చేస్తున్నా. ఇప్పుడే నేను చూసిన అందులో ఈ విజయ్కి సపోర్ట్గా మెసేజ్ పెడుతున్నారు. ఆ రోజు ఎవరైతే అల్లు అర్జున్కి వ్యతిరేకంగా పెట్టినారో ఈ రోజు విజయ్కి వాళ్ళు సపోర్ట్గా మెసేజ్ పెడుతున్నారు. ఇది తప్పు. చనిపోయిన ముప్పై మందికి మనం సంతాపం తెలుపుతూ ఎవడైతే రాంగ్ మెసేజెస్ చేస్తున్నాడో వాడిని ఇమీడియట్లీ మనం ఖండించాలి మనం అందరం. సో విజయ్ అనే వ్యక్తి ఒక శక్తి తమిళనాడులో. ఆ శక్తి ఈ ముప్పై నుంచి నలభై కుటుంబాల దాకా ఇప్పుడు క్షతగాత్రులు పెరుగుతున్నారు. అంటే మరణాలు కూడా చనిపోయిన వాళ్ళు కూడా పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. Maybe they will be reach thirty thirty five ఈ మధ్యలో వాళ్ళు రీచ్ కావడానికి అవకాశాలు ఉన్నాయి. కానీ క్షతగాత్రులు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి చెప్పలేం, మార్నింగ్ వరకు ఈ సంఖ్య ఇంక్రీజ్ కావచ్చు. సో మనం అందరి మనం మన తెలుగు రాష్ట్రాల నుంచి, మన సౌత్ ఇండియా నుంచి, మన ఇండియన్స్గా ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ మనం ప్రగాఢ సంతాపం తెలుపుతూ, ఎవరైనా ఈ తిక్క తిక్క మెసేజ్ ఎవడైనా పెడుతుండో వాడిని ఇమీడియట్లీ మనం ఖండించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. జై హింద్, జై భారత్.